ముందుగా సినిమాని ప్రేమించే అభిమానులందరికీ, నన్ను ఇష్టపడే అభిమానులందరికీ సుస్వాగతం అండి. Thank you one and all. ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మమ్మల్ని వచ్చి మా సినిమా Bhairavam ని ఇంత బాగా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలానే ఫస్ట్ యాక్చువల్లీ ఈ ఫంక్షన్ చాలా బాగా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం అండి. మంచిగా వైజాగ్లోనో అనంతపూర్లోనో ఎక్కడో గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. ఎందుకంటే వర్షం పడుతుందేమో అనే చిన్న చిన్న రీజన్స్ వల్ల కుదరలేదు. బట్ I'm very happy మీ అందరూ వచ్చి మా సినిమాని ఇంత బాగా బ్లెస్ చేసి మా అమ్మలందరినీ, ఎందుకంటే మా అందరికి ఒక మంచి హిట్ పడాలనేది మీ అందరికి బలంగా కోరుకుంటున్నారు. అది మా అందరికీ మనస్ఫూర్తిగా తెలుస్తుంది. మిమ్మల్ని మీరందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు పేరు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే సుమా గారు, thank you అండి. మీరు ఇక్కడ వచ్చి మా ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేస్తున్నందుకు thank you very much. Me presence is very important. And అలానే మాకు వచ్చి సపోర్ట్ చేసిన మా చోటా ప్రసాద్ గారికి, మా ఎడిటర్ గారికి, మా రైటర్ సత్యహరీష్ గారికి, టూమ్ వెంకట్ గారికి, మా ఫైట్ మాస్టర్ నటరాజ్ గారికి, అలాగే మా D O P Hari sir, thank you sir, thank you for coming and blessing us. అలానే మా మాస్టర్ విజయ్ గారికి, శేఖర్ మాస్టర్కి, అలానే ఈ సినిమా పనిచేసిన ప్రతి ఒక్క సాంకేతిక నిపుణులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అండ్ ముఖ్యంగా మా శ్రీచరణ్ పకాల గారికి, ఈ సినిమా ఇరగదీశారండి ఆయన మ్యూజిక్. మీరు రేపు మే థర్టీయత్న ఎంత అద్భుతంగా చేశారో మీరు మనస్ఫూర్తిగా చూసి మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఒకటైతే చెప్పాలనుకుంటున్నానండి, ఈ సినిమా మీ అందరూ ఒక మంచి మంచి అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఒక మంచి సినిమా చూసిన ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తప్పకుండా మీ అందరూ మే ముప్పైన మా సినిమా చూసి మా హోల్ టీమ్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు తెలుసు ఈ సినిమాకి మేము ఎంత కష్టపడి ఇష్టపడి మీకు ఒక మంచి సినిమా చేయాలని కోరుకున్నాము. అలానే మా డైరెక్టర్ విజయ్ గారికి ఈ సినిమా చాలా చాలా కష్టపడి తీశారండి. అండ్ మీకు ఆయన పనితీరు మీకు ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది. అండ్ మే ముప్పైన తప్పకుండా మీ అందరూ ఒక మంచి విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ సినిమా ఫైనల్ కట్ చూశానండి, అదిరిపోయింది అంతే, మామూలుగా ఉండదు. మే ముప్పైన మనందరికీ పెద్ద పండగ. ఆ పండగలో మీ అందరూ భాగం అవ్వాలని, మా అందరినీ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే మా శ్రీధర్ గారు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి అండి. అండ్ ఆయన మా సినిమాకి చాలా సపోర్ట్ చేశారు. ఇంత సపోర్ట్ చేసి బ్లెస్ చేసినందుకు చాలా thank you Sridhar గారు. అలానే మా రాధామోహన్ గారు, ఆ, ఇందాక మనోజ్ అన్న అన్నట్టు ఆ గుండె ఆ గుండె బతకాలి బా బతకాలి సార్, చాలా గ- గట్టి గుండె. అండ్ అలానే ఆర్టిస్ట్ ఆనంది గారికి, అదితి శంకర్ గారికి, మనోజ్ అన్నకి, రోహిత్ గారికి, ఈ సినిమాకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సినిమా అంటే ఆల్రెడీ ఏలూరు ఫంక్షన్లో చాలా మాట్లాడానండి, ఇంకా సక్సెస్ మీట్లో మాట్లాడదాం. మీ అందరూ రెడీ ఫర్ సక్సెస్ మీట్ కలుద్దాం. అత్యంత అద్భుతంగా ఉండబోతుంది. మీ అందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you all, one and all, thank you very much.